సరస్వతి విద్యామందిరం ఆర్ఎస్ఎస్ నిర్వహణలో జరుగుతున్నటువంటి ఒక గొప్ప ఆలయం. సరస్వతి శిశు మందిర్ అని, శిశు విహార్ అని, సరస్వతి విద్యామందిర్ అని అనేక నామములతో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇలాంటి స్కూళ్ళు చాలా నడుపుతున్నారు. ఆయా ప్రాంతాల్లో ఉన్న పాఠశాలలు చూసినప్పుడల్లా ఎక్కడలేని ఉత్సాహం వస్తుంది. ఇంకా స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా మనం పారతంత్ర్యంలోనే ఉన్నాం, పేరుకి స్వాతంత్ర్యమే కానీ. ఎందుకంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒక దరిద్రపు వ్యవస్థ 70 ఏళ్ళు ఈ దేశాన్ని సర్వనాశనం చేసింది. ఆ సమయంలో కూడా ఇంకా ఇంకా మన సనాతన ధర్మం నిలబడింది అంటే పూర్తిగా దానికి ఒక ఆర్ఎస్ఎస్ ఒకటి, విశ్వ హిందూ పరిషత్ ఒకటి, ఇలాంటి మూల కారణాలు. వీటిని మనం కాపాడుకోవాలి. ఈ పాఠశాలల్లో చదువుకున్నటువంటి పిల్లలందరికీ ముందు దేశభక్తి ఏర్పడుతుంది. తానుంటున్నటువంటి దేశాన్ని ప్రేమించలేని వాడు, కన్న తల్లి వంటి భూమిని పరిపాలించలేనటువంటి వాడు, దాన్ని పూజించలేని వాడు ఇంక వేరే ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఏం చేయగలుగుతాడు? కన్న తల్లి ఉన్నటువంటి ప్రాంతం, ఈ రెండింటిని దేవతల్ని పూజించినట్టు పూజించాలి అని శాస్త్రం చెబుతున్నది. అందుకే కాశీఖండంలో, స్కాంద పురాణంలో కన్న తల్లిని, ఉన్న ఊరిని, ఈ రెండింటిని అమ్మవారిని పూజించినట్టు పూజించకపోతే వాడు శాపగ్రస్తుడవుతాడు అని శివుడు వ్యాసుడితో అంటాడు. కాబట్టి ముందు మన దేశం మీద గౌరవం కావాలి. రెండవది, ఈ దేశంలో ఉన్న సనాతన సంప్రదాయం మీద గౌరవం ఉండాలి. వీటిని పూజిస్తేనే మనం సుఖంగా ఉండగలుగుతాం. మీరు ఈ ధర్మం గొప్పతనం ఏమిటంటే ముందు తాను బతుకుతుంది, ఇతరులను బతికిస్తుంది. లంక, శ్రీలంక ఎంత నాశనం అయిపోయింది తెలుసా? ఒక రూపాయికి 3 రూపాయలు ఇస్తే కూడా అక్కడ దిక్కులేదు. ఇప్పుడు అక్కడ కరెన్సీ ఏంటో తెలుసా? 300 ఇస్తే 1000 రూపాయలు ఇస్తాడు వాడు. ఆ 1000 ఒక కాఫీ తాగాలనుకోండి, సగం ఇంత కాఫీ ఇస్తాడు వాడు, 1000 రూపాయలు పుచ్చుకొని చెరి సగం తాగాలి ఇద్దరం. అది పరిస్థితి. కానీ ఆ దుస్థితి మనకు ఎందుకు రావటం లేదంటే, ఇదిగో నేను చెబుతున్నట్టుగా దానికి సందేహం లేకుండా మన ఆర్ఎస్ఎస్ మూల కారణం. ఈ ఆర్ఎస్ఎస్ చాలా అద్భుతంగా నిలబెడుతున్నది మన ధర్మాన్ని, దీనికోసం ప్రాణం ఇస్తున్నది. ఇందులో కార్యకర్తలుగా పనిచేసేవాళ్ళు వాళ్ళంతా బ్రహ్మచారులుగా ఉంటున్నారు చాలామంది. ఇంకా అధ్యాపకులు అయితే చెప్పక్కర్లా. సరస్వతి ప్రార్థన చేయడం, విఘ్నేశ్వర పూజ చేయడం, తిలకధారణ చేయటం, క్రమశిక్షణతో ఉండడం, మన ధర్మం కోసం ప్రాణం ఇవ్వడం చేస్తున్నారు. ఈనాటి ధర్మం ఏమిటి? మన భారతమాతకి జై అనాల్సిందే. ఎవడన్నా భారతమాతకి జై అనాలి, వందే మాతరం అనవలసిందే. దీనికోసం మీరు అవసరమైతే ప్రాణమైన ఇచ్చేంత భక్తి పెంపొందించుకోవాలి.
ఇలా సేవ చేస్తున్న వాళ్ళు ఆర్థికంగా కుదేలైపోయారు అనుకోండి, వాడు చేయలేరు కదా. గుడి బడి అంటే వాడికి 10 రూపాయలు ఇస్తే మనకు అమ్ములైపోతుందా? సినిమాకి 5,000 ఖర్చు పెడుతున్నారు. గుడి బడి అంటే 1000 రూపాయలు ఇవ్వలేరే వాళ్ళే. ఇలాంటి శిశు మందిర్లకు వాడారు కూడా, సరస్వతి మందిర్లకి ఇందులో కొన్ని వందల మంది దేశభక్తులు తయారవుతారు. దేశభక్తులను తయారు చేసే ఫ్యాక్టరీ ఇది, కార్ఖానా ఇది. ఈ సనాతన ధర్మాన్ని పాడు చేయటానికి యుగ యుగములుగా కుట్ర జరుగుతున్నా ఇప్పటి వరకు ఎవరు ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్లో చూసే ఎన్నో కార్యక్రమాలు బాగా, ఏం అద్భుతమైన భక్తి అండి వాళ్ళది. పుష్కరాల్లో కానీ, తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, ఎక్కడైనా కష్టాలు వచ్చినప్పుడు, భూకంపాలు వచ్చినప్పుడు, ఏ ప్రాంతంలో చూసినా వీళ్ళు వెళ్ళి అసలు వాళ్ళు ఎవరో తెలియదు, ఒక్క పేరు చెప్పుకోకుండా పనిచేసి వచ్చేస్తారు. మిగతా వాళ్ళు రూపాయి చేస్తే 10 సార్లు ఫోటో తీసుకుంటారు. పాప ఆర్ఎస్ఎస్ వాళ్ళు అలా కాదు, 100 రూపాయలు పనిచేసి ఒక్క ఫోటో కూడా తీసుకోరు వాళ్ళు. అది వాళ్ళ గొప్పతనం. ఇవాళ కలియుగంలో అలాంటి కార్యకర్తల యొక్క అవసరం చాలా ఉన్నది.